2 రోజుల క్రితం అనుకుంటాను, నేను పడుకునే ముందు మా హస్బెండ్తో ఇక నుంచి నీకు కొత్త కొత్త వంటలు చేసి పెడదాం అనుకుంటున్నాను అని చెప్పేసి నిద్రపోయాను. దొరికిందే సందని మా ఆయన నేను మార్నింగ్ లేచేసరికి ఈ పీతలు కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టారు. ఏం చేస్తాం, మా ఆయనకి పీతలు అంటే ఇష్టం, నాకు ఇయర్లీ వన్స్ వండడం కూడా చాలా కష్టం. అయితే సింగపూర్లో దొంగతనాల గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. సింగపూర్లో హౌసెస్లో దొంగతనాలు అసలు జరగవు, నేనైతే ఎప్పుడూ వినలేదు. ఇంకా షాప్లో అప్పుడప్పుడు అవుతుంటాయి, బట్ అది కూడా చాలా రేర్. ఈ మధ్య అయితే షాప్ థెఫ్టింగ్స్ గురించి కూడా ఎక్కడా చూడలేదు. ఏదైనా ఒక ఏరియాలో దొంగతనం జరిగితే అక్కడ పెద్ద నోటీస్ బోర్డు పెట్టేస్తారు, అందరూ చూసేలాగా. దొంగతనమేనే కాదు, ఏ ప్రాబ్లం వచ్చినా అంతే. ఎందుకంటే అలర్ట్గా ఉంటారు అని చెప్పి. ఇన్ కేస్ దొంగతనం చేసినా ఈజీగా దొరికేస్తారు, ఎందుకంటే ఫుల్గా సీసీ కెమెరా మానిటరింగ్ ఉంటుంది. మన ఇంటి నుంచి బయటకు వచ్చామంటే ఇంక ప్రతిదీ మానిటర్ అవుతుంది. అయితే దొంగతనం చేసి దొరికితే పనిష్మెంట్ ఏంటంటే 3 ఇయర్స్ వరకు జైలు కానీ ఫైన్ కానీ, ఒక్కసారి బోత్ జైల్ అండ్ ఫైన్ కూడా ఉంటుంది. ఫైన్ అమౌంట్ అనేది దొంగతనం చేసిన ఐటెం వాల్యూ బట్టి ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.